Welcome to my channel Chandrakala vlogs and videos. ఈరోజు నేను చికెన్ పులావ్ చేస్తున్నాను. తయారీ విధానం చూ కేజీ చికెన్ తీసుకొచ్చారు. కేజీలో ఇది చికెన్ ఫ్రై కోసమని సగం పక్కన ఉంచాను. ఇది చికెన్ పులావ్ కోసమని మెత్తని పీసులు, లెగ్ పీసులు అన్నీ సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడైతే వాష్ చేసుకుందాము దీన్ని. కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాము. ఫస్ట్ అయితే పసుపు వేస్తున్నాను పావు టీ స్పూన్. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను మీరు. ఆ తర్వాత తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ మసాలా, కొంచెం చికెన్ బిర్యానీ పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్లు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదా టైం లేదనుకుంటే వెంటనే అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, మసాలాలన్నీ బాగా కలిపేసి ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. నేను ఒక గ్లాస్ నార్మల్ రైసే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని రెండు సార్లు కడిగి కొంచెం సేపు నానబెట్టుకుందాం. ఇదిగోండి, బియ్యం కడిగి కొంచెం నీళ్ళు వేసి నానబెడుతున్నాను. అంతలోపు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక చూడండి, మసాలా దినుసులు నాలుగు లవంగాలు, ఒకటి అనాస పువ్వు, చిన్న ముక్క చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, యాలకులు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు అందుకే వేయలేదు. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ మొత్తం బాగా కలిపేసి నేను ఇక్కడ టమోటా ముక్కలు వేస్తున్నాను. ఒకటి మీడియం సైజ్ టమోటా తీసుకొని కట్ చేసి ముక్కలుగా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, స్కిప్ చేయొచ్చు. టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నేను మామూలు బియ్యమే తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి వేస్తున్నాను. అంతే, ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు ఒకసారి టేస్ట్ చూసుకోండి సరిపోయిందా లేదా అని. నాకైతే సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. గుండె ఆవిరిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వేడి వేడిగా చికెన్ పులావ్ రెడీ. చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో.